తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా నారా రోహిత్ గారి సినిమాలు మాత్రం బీభత్సంగా రిలీజ్ అవుతాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోతే నారా రోహిత్ గారు ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో ఎవరికి కూడా ఏమీ తెలియదు. అదే మహిమ కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మాత్రం నారా రోహిత్ గారు సినిమాలు మాత్రం బీభత్సంగా రిలీజ్ అవుతాయి. ఒక్కో సినిమా బడ్జెట్ కూడా నార్మల్ కూడదు, 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు ఉంటాయి. వచ్చే వసూలు మాత్రం లక్షల్లో ఉంటాయి. సినిమా బడ్జెట్ ఏమో కోట్లు, వసూలు అయ్యేది మాత్రం లక్షల్లో. రీసెంట్గా నారా రోహిత్ గారిది ఒక మూవీ రిలీజ్ అయింది. మూవీ నేమ్ సుందరకాండ. దానికి ఆ సినిమాకి పెట్టినటువంటి బడ్జెట్ 26 కోట్లు అంట. కానీ సుందరకాండ మూవీ రిలీజ్ అయ్యి ఎంత కలెక్షన్స్ వచ్చాయి తెలుసా? 58 లక్షలు. 58 లక్షలు మాత్రమే కలెక్షన్ వచ్చాయంట. 2018లో నారా రోహిత్ సినిమాలతో ఆగిపోయినటువంటి నెగిటివ్ షేడ్లు ట్రెండ్ మళ్ళీ మొదలుపెట్టాడు అనేసి సినీ వర్గాలు కూడా మాట్లాడుకుంటున్నాయి. అదేవిధంగా వరుణ్ తేజ్ కూడా ఇదే ట్రెండ్లో కొనసాగిస్తున్నాడంట, ఇదే ట్రెండ్ కూడా కొనసాగిస్తున్నాడంట. అదేవిధంగా 2024 నుంచి 2029 16 నెలల్లో ఇప్పటికే, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి గత 16-14 నెలల్లోనే ఇప్పటికే 3 సినిమాలు, ప్రతినిధి 2, భైరవం, సుందరకాండ, 3 సినిమాలు రిలీజ్ అయిపోయాయి ఈ 1.5 సంవత్సరంలోనే. వచ్చే 3 ఏళ్లలో ఇంకో డజన్ సినిమాలు అందుబాటులో వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. దాంట్లో 2-3 పాన్ ఇండియా సినిమాలు ఇప్పటికే లైన్లో కూడా పెట్టాడని చెప్పేసి టాక్ అయితే నడుస్తుంది. అదేవిధంగా గతంలో 2014 నుంచి 2018 మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 3 నెలలకు ఒక సినిమా చొప్పున మొత్తం 18 సినిమాలు జనాల మీదకు వదిలారు. తెలుగుదేశం పార్టీ అధికారం పోవడంతో ఇంకో 3-4 సినిమాలు షూటింగ్ స్టార్ట్ అయ్యి ఆగిపోయాయి అనుకో ఆ టైంలోనే. కానీ ఆ మధ్యకాలంలో 18 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అంటే అధికారంలో ఉంటే ఏ విధంగా దూసుకుపోతారు అన్నదానికి నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే హెరిటేజ్ షేర్లు పెరిగినట్లు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే నారా రోహిత్ గారికి సినిమాలు వస్తాయి. ఈసారి ఈ నారా రోహిత్ గారితో ఎవడెవడైతే సినిమాలు తీసి బ్లాక్ టు వైట్ మారుస్తున్నాడో వాళ్ళందరి మీద నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం దీని మీద కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసి తరవుగా ఏంది, ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, ఏంది పరిస్థితి, ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎంత కలెక్షన్స్ అవుతుంది, ఎంత జిఎస్టీ కడుతున్నారు, ఏంది కథ అని చెప్పేసి ఒకసారి దీని మీద కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సుందరకాండ సినిమాకి సినిమా బడ్జెట్ 26 కోట్లు, సినిమా కలెక్షన్స్ 58 లక్షలు.
58 లక్షలు, అరకోటి. 26 కోట్ల బడ్జెట్ ఎక్కడ, అరకోటి కలెక్షన్స్ ఎక్కడ? అంటే ఏంటి, ఏం నడుస్తుంది సినీ ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో ఏం నడుస్తుంది? ఎస్పెషల్ చెప్పాలంటే నారా రోహిత్ గారు లాంటి సినిమాలు ప్రొడ్యూసర్ ఎవరు, డైరెక్టర్ ఎవరు, ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఏంటి కథ, దీని వ్యవహారాలు ఏంటి, వీటి మీద కొంచెం ప్రభుత్వాలు కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఆ సీక్రెట్ ఏదో చెప్తే మిగతా చిన్న చిన్న హీరోలు కూడా అలానే ఫాలో అవుతారు కదా. ఎందుకంటే ఆ సంవత్సరంలో గత 14 నెలల్లోనే 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. ఈ 3 సంవత్సరాలు ఇంకో 30 సినిమాలు రిలీజ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.